హాయ్ అండి, మొన్న సండే అయితే మేము పార్క్ అయితే వెళ్ళాము. ఇంకా కార్ అయితే పార్క్ చేసి ఇంకా ముందుకైతే వెళ్తున్నాము. చూడండి, కర్నూలులో అయితే ఇంకా చాలా పార్కులే ఉన్నాయన్నమాట. ఇంకా ముందుకైతే వాళ్ళైతే వెళ్తున్నారు, నేనైతే వీడియో తీసుకుంటూ వెళ్తున్నాను వెనకాల. పిల్లలు ఇద్దరు అయితే చాలా రోజుల నుంచి అంటున్నారు పార్క్ వెళ్దాం పార్క్ వెళ్దామని. ఇంకా లాస్ట్ సండే అయితే మాకైతే వీలు పడింది. ఇంకా ఇక్కడైతే కార్ పార్కింగ్ చేసినందుకు టికెట్ అయితే తీసుకున్నాము. ఇంకా అక్కడి నుంచి అయితే ముందుకెళ్ళాలి. ఇంకా అక్కడ కూడా టికెట్ అన్నమాట. పిల్లలు చూడండి ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా పోతున్నారో. అయితే చిల్డ్రన్స్ పార్క్ అనేది చూడండి, ఇదే అన్నమాట. ఇంకా ముందుకైతే వెళ్తున్నాము. ఇంకా వెళ్ళడానికి ఒక దారి, రావడానికి కూడా ఒక దారి అనమాట. చూడండి, ఇంకా ఈచ్ వన్ టికెట్ అయితే 10 రూపీస్. చాలా క్రౌడ్ ఉందన్నమాట సండే రోజు. ఇంకా చాలా మంది అయితే వచ్చారు. ఇంకా ఏమంటారు అవి పిల్లలు ఆడుకోవడానికి అయితే అదే ఉయ్యాల అవి అయితే ఇంకా ఖాళీనే లేవు. ఇంకా చాలాసేపు అలా వెయిట్ చేసి మరి ఇంకా పిల్లల్ని అయితే కొంచెం ఆడిపించేసుకొని అయితే వచ్చాము. ఇంకా చూడండి, టికెట్ అయితే 10 రూపీస్ చిన్నోళ్ళకైనా పెద్దోళ్ళకైనా. ఇంకా నలుగురికి 4 టికెట్లు అయితే తీసేసుకున్నాము. తీసేసుకొని ఇంకా లోపలికి వెళ్ళడమే. ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాము. చూడండి, ఇంకా లోపలికి వెళ్ళే దారిలో ఆ పక్కన కూడా ఆవిడకి ఇవ్వాలన్నమాట టికెట్. ఇంకా ఆమెకైతే టికెట్ ఇచ్చి అయితే లోనకైతే వెళ్ళిపోతున్నాము. చాలా బాగుంది పార్క్ అంటే. ఇంకా మామూలుగా పిల్లలు ఆడుకోవడానికి, ఇంకా అదే ఎక్సర్సైజ్ చేయడానికి, ఊగడానికి అయితే ఇక్కడైతే పెద్దవాళ్ళు కూడా ఉయ్యాల ఊగుతున్నారు. ఇంకా చిన్న పిల్లల్ని వదిలేసి అయితే. ఇంకా చూడండి, ఇదైతే ఎనిమల్ థీమ్ లాగా అయితే ఇక్కడ సెట్ చేశారు ఈ సైడ్ అయితే. చూడండి, ఎనిమల్స్ అన్ని ఉన్నాయి. అంటే ఇది ఎప్పుడో కట్టారంట. చూడండి, అక్కడ రాశారు గ్లో గార్డెన్ అనేసి. ఇంకా గేట్ దాటైతే లోనకైతే వెళ్ళొద్దంట. ఇంకా బయట నుంచి ఎంతసేపు ఉన్నా చూడాలి. ఇంకా చాలా మంది అయితే వచ్చారు. చూడండి ఎంత క్రౌడ్ ఉందో. ఇంక ఇక్కడ ఫుడ్ స్టాల్స్ కూడా ఉన్నాయి అన్నమాట. ఇక చూడండి పీకాక్ ఎంత బాగుందో అసలు. అక్కడ చెట్లు కొన్ని ప్లాస్టిక్ ఉన్నాయి, కొన్ని రియల్గా ఉన్నాయి. ఇంకా పిల్లలకు అయితే ఒకరటు ఒకరు ఇటు చదువుతున్నట్టుగా అయితే పెట్టారు ఎంట్రన్స్లోనే. ఇంకా లోనకి అలా అయితే నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇంకా కర్నూలులో అయితే చాలా చాలా ప్లేసెసే ఉన్నాయి. విజిట్ చేసినప్పుడు అయితే నేనైతే వీడియో తీసి అయితే పోస్ట్ చేస్తాను. తప్పకుండా వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇంక ఇవే అనమాట ఫుడ్ స్టాల్స్ కూడా అసలు ఖాళీ లేదు అక్కడ కూడా. ఇంకా అలా మేమైతే ఒక రౌండ్ వేసి అయితే తినడానికి అయితే వెళ్ళాము. ఇంకా చూడండి వెళ్తున్నాము ఇంకా ముందుకైతే.
మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ పిల్లలు కూడా ఇంకా ఎక్సర్సైజింగ్ అయితే చేస్తున్నారు చూడండి. ఇంకా కార్స్ అలా అలా అంటే మనం డబ్బులు కట్టి చేసుకోవాలన్నమాట. ఏదైనా ఈ కార్కైనా రెంట్ కట్టేసి ఎంతసేపు తిప్పుతారు. మేమైతే తిప్పుదాం అనుకున్నాం చిన్నగానే అయితే ఇంకా అసలు ఫుల్ పబ్లిక్, ఇంకా అసలు ఖాళీనే లేవు. ఇంకా కృతిక అయితే నేను ఇది ఎక్కుతాను అనేసి అయితే ఎక్కింది. 30 రూపీస్ అంట పర్ పర్సన్కి. ఇంకా తనైతే హ్యాపీగానే ఎక్కింది, ఇంకా హ్యాపీగానే వచ్చేసింది అనమాట. ఫస్ట్ టైం కొంచెం ఎగ్జైటింగ్గా ఉంది.
నేను ఫస్ట్లో
చూసినప్పుడు అయితే అన్నీ ఒకేలాగా ఉంటాయేమో అనుకున్నా కింద, కానీ ఒక్కొక్కటి ఒక్కో షేప్లో ఉందనమాట.
రెక్టాంగిల్ ఇంక ఇదైతే కొంచెం.
షేప్లో ఉంది. ఇంకా మా ఆయన పట్టుకుంటే ఇంకా తనైతే వెళ్తుంది, కొంచెం భయపడుతుంది పెట్టడానికి. ఇంకా అందులో ఇంకా అది ప్యాంట్ కదా, కింద కాళ్ళు ఏం కనిపించట్లేదు తనకి. ఇంకా పట్టుకుంటా అంటే ఇంకా అలా వెళ్తుంది చూడండి. ఇంకా చిన్నగాడైతే ఇంతగా చూస్తుండు, నన్ను ఏం ఎక్కియట్లేరు అనేసి అయితే. ఇంకా చూడండి ఎలా చూస్తున్నాడో వాడైతే. ఇంకా ఫైనల్గా ఇంకా ముందుకైతే స్టెప్కి వెళ్తుంది. ఇంకా ఇదైతే నెక్స్ట్ స్టెప్ అనమాట, స్క్వేర్ లాగా ఉంది చూడండి. ఇంకా వెళ్తుంది. ఫస్ట్ స్టెప్కి అయితే భయపడింది, ఇంకా ఈ స్టెప్కి అయితే కొంచెం ధైర్యం అయితే తెచ్చుకుంది. పిల్లలు అయితే ఇంకా కొంచెం స్లోగానే వెళ్తున్నారు ఒక్కొక్కరిలాగా. ఇంకా ఇందులోనే స్క్వేర్ అండ్ క్రాస్ సింబల్ అయితే ఉంది చూడండి. ఇంకా ఎలా వెళ్తుందో, ఒకటి స్క్వేర్ ఒకటేమో క్రాస్ సింబల్ అవుతుంది. ఒక్కొక్కటి అయితే ఇంకా దాటుకుంటూ వెళ్తుంది. ఇంకా ఇదైతే మనం ఇటుకని ఇలా స్ట్రైట్ నిలబెడితే ఎలా ఉంటుందో ఇంకా అలా ఉంది. ఇంకా అలా దాని మించి అయితే దాటుకుంటూ వెళ్తుంది. ఒక్కొక్కటి ఒక్కో సింబల్ అని చెప్పాను కదా, ఇంక ఇదొకటి చూడండి చాలా ఫాస్ట్గా వెళ్తుంది. మాకే భయం అయింది కింద పడుతుందేమోనని, కానీ తనైతే కొంచెం కూడా భయపడలేదు, గబగబా అయితే ఇంకా దాటేసింది. ఇంకా నెక్స్ట్ సింబల్ అయితే సిలిండర్ షేప్లో ఉంటుంది చూడండి. ఇంకా ఫైనల్గా మళ్ళీ ఇంకోటి రీచ్ అయింది. హాయ్ చెప్పమన్నాను, హాయ్ చెప్తుంది. ఇంక ఇదైతే సిలిండర్ అనమాట చూడండి. నువ్వు పట్టుకో డాడీ, నేను పట్టుకో ఏమంటారు నడుస్తానంటుంది వాళ్ళ డాడీతో అయితే. చూడండి ఇంకా వెళ్తుంది. ఇది ఎలా అంటే పైన ఒక స్ప్రింగ్ ఉందన్నమాట. స్ప్రింగ్ నుంచి ఇంకా అలా వాళ్ళు ఎంత దూరం నడిస్తే అంత దూరం, వాళ్ళు ఫస్ట్ బెల్ట్ పెట్టారు కదా, అది ఒక స్ప్రింగ్ అయితే జాయిన్ చేసి ఉందన్నమాట. ఇంకా ఫైనల్గా ఇది.
ఇంకా అక్కడి నుంచి అయితే ముందుకైతే వెళ్తున్నాము. ఇంక ఇక్కడైతే స్లైడ్లు ఉన్నాయి, స్లైడ్లు జారుతాం అనేసి అయితే ఇంక వచ్చారు. ఇంకా వెళ్తున్నాం చూడండి ఎంతమంది ఉన్నారు అసలు, చాలా పబ్లిక్. ఇంకా సండే కదా, ఇంకా చాలా మంది అయితే ఉన్నారు. ఇంకా స్లైడ్ జారుతాను అనేసి అయితే ఎక్కుతున్నారు చూడండి. ఫస్ట్ అయితే కృతిక అయితే జారింది ఇది. ఇంకా చాలా మంది ఉన్నారని చిన్నగానే అయితే తర్వాత జారుతాను అనేసి ఇంకా పక్కకైతే వెళ్ళారు. చూడండి ఇక్కడ జారుతున్నాడు వాడు. కృతిక అయితే ఇంకా అక్కడ జారేసి అయితే వచ్చింది, నేను జారుతాననేసి ఇంకా జారుతానని వచ్చింది. ఇక్కడ చిన్నగాడైతే ఇక్కడ పడుకొని జారుతా అనేసి జారుతున్నాడు. మా ఇంటి ముందు కూడా ఉంది కదా, ఇంకా అక్కడ జారినట్టు ఇక్కడ జారుతా అనేసి అంటున్నాడు. చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో పిల్లలైతే. ఇంకా వీడైతే నేను ఇలానే ఎక్కుతానైతే ఎక్కాడు, వాళ్ళ డాడీ అయితే వద్దన్నాడు. ఇంకా పిల్లలు చూడండి పడుకొని మరీ జారుతున్నారు. ఇంక ఇదొకటి అనమాట, రౌండ్గా అలా వచ్చి ఇంకా కిందికి అయితే రావడమే. చూడండి వాళ్ళ హ్యాపీనెస్ అసలు ఇంకా మామూలుగా లేదు. చూడండి చిన్నిగాడు కూడా వస్తున్నాడు ఇప్పుడైతే కిందికి. ఇంకా అక్కడి నుంచి అయితే ఇంకా కృతిక ఫస్ట్ జారింది కదా, ఇంకా అందులో కొంచెం పిల్లలు తక్కువగా ఉన్నారనేసి అయితే కృతిక వాడైతే ఎక్కారు, ఎక్కుతున్నారు. చూడండి చిన్నిగాడు ఎలా ఎక్కుతున్నాడో. ఇంకా స్టెప్స్ ఉంటాయి కదా, ఇంకా ఒకరి తర్వాత ఒకరు ఎక్కుతున్నారు చూడండి. ఇంకా వచ్చేసారు బైక్ అయితే. చాలా మంది పిల్లలు అసలు, అబ్బో ఎంతమందో అసలు. ఇక్కడైతే మా ఆయన నిల్చున్నాడు, నేనేమో వీడియో తీస్తున్నాను. ఇంకా వాళ్ళైతే వస్తున్నారు. ఫస్ట్ ఒక్కడే జాగ్రత్త అన్నాడు, కొంచెం భయం వేసింది వానికి. ఇంకా కృతికని కూడా వాని పక్కన కూర్చోమంటే కృతిక కూడా కూర్చుందనమాట. ఇంకా ఇద్దరు ఒకేసారి అయితే జారుకుంటూ వస్తున్నారు. ఇదైతే అయిపోయాక ఇంకా ముందుకైతే వెళ్ళాం. చిన్నగాడు వాళ్ళ డాడీ అయితే ముందు వెళ్ళారు. ఇక కృతిక నేను ఇది చేస్తాను వీడియో తీ మమ్మీ అంటే ఇంకా వీడియో తీశాను. ఇంకా అలా నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇక్కడైతే వాటర్ ఫౌంటైన్ ఉంది. ఇంకా నైట్ అయితే లైటింగ్స్ చేస్తారు. ఇంక ఇవన్నీ ఏంటో రెడీమేడ్ అనమాట చెట్లు. నేను బయట నుంచి చూస్తే కొంచెం వెరైటీగా కనిపించే ఇలాంటి చెట్లు కూడా ఉంటాయేమో అనుకున్నాను. ఇక్కడైతే ఫ్లవర్ థీమ్ అనమాట, ఒక ఫ్లవర్ పెట్టారు. ఇంకా అవైతే చాలా రోజులు అయ్యి పెట్టి కలర్ పోయాయి. ఇక చూడండి చెట్లు గ్రీన్ రెడ్ అలా కనిపించాయి కదా. ఇక అక్కడి నుంచి అయితే ఇంకా ముందుకు వెళ్తున్నాం. పిల్లలు మేము ఫస్ట్ స్వీట్ కార్న్ తింటామన్నారు, ఇంకా తర్వాత అయితే పానీపూరి అన్నారు. ఇంకా స్వీట్ కార్న్ ఆపేసి పానీపూరి అయితే చెప్పి వచ్చాడు వాళ్ళ డాడీ. ఇంకా కూర్చున్నాం అనమాట వెయిటింగ్ పానీపూరి కోసం. ఇంకా రిటర్న్ వస్తుంటే తినేసి ఇంకా అబ్బాయి అయితే అదే గన్ షూట్ చేస్తున్నాడు చూడండి. ఫస్ట్ అయితే తగలలేదు, ఇంకా సెకండ్ టైం అయితే తగిలింది. ఇక్కడ పెద్దవాళ్ళు కూడా ఊగుతున్నారు చూడండి ఉయ్యాలలో అయితే. ఇంక ఇంటికి అయితే రిటర్న్ అయిపోదానని అయితే వచ్చాము. చూడండి ఇదే అండి మా సండే వ్లాగ్ అయితే. మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, take care. మరో వీడియోతో మీ ముందు.